హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో చల్ల మిరపకాయలు, ఊరు మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ మిరపకాయల్ని వేడి వేడి అన్నంలోకి, పప్పుచారులోకి వేయించుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను 1 కేజీ దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ మిరపకాయలని ఒక ఉప్పు నీళ్ళలో వేసుకొని కొంచెం సేపు నానబెట్టి కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పినిస్ కానీ ఒక చాకు లాంటిది కానీ తీసుకొని మధ్యలోకి చీల్చుకోవాలన్నమాట. మరి మొత్తం కట్ అవ్వకుండా మధ్యలోకి చీల్చుకొని మాత్రమే పెట్టుకోవాలి పక్కన. ఇవన్నీ చీల్చుకొని పెట్టుకుంటే కొంచెం ఉప్పు మజ్జిగలో బాగా నానిపోయి ఉప్పు పడుతుందనమాట. చాలా బాగుంటుందండి తినేటప్పుడు కూడా. ఇలా తీసుకొని పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ 1 కేజీ మిరపకాయలకి 1 లీటర్ దాకా పెరుగు తీసుకుంటున్నాను. 1 లీటర్ అయితే సరిపోతుందండి. 1 లీటర్ పెరుగు తీసుకోండి. దానిలోకి ఇట్లా మజ్జిగలాగా చిలుక్కొని మజ్జిగలాగా చేసుకోవాలన్నమాట. మరి చిక్కగా, మరి పలసగా కాకుండా కొంచెం చిక్కగా చేసుకొని ఇక్కడ నేనైతే జాడీలో వేసుకుంటున్నాను. జాడీలో అయితే బాగా నానిపోతుంది, తొందరగా నానిపోతుంది, రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. అలాగే దీంట్లోకి మజ్జిగ వేసుకున్న తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, అదొక 2-3 టేబుల్ స్పూన్లు కల్లుప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా తిప్పాలి, కలుపుకోవాలి. కొంచెం ఆ ఉప్పు కొంచెం కరిగిన దాకా కలుపుకొని ఇందాకలా చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కొంచెం కొంచెంగా ఈ జాడీలోకి వేసుకోవాలి. మజ్జిగలోకి మొత్తం మునిగిపోవాలన్నమాట. మరి పైన ఇట్లా ఎండిపోయినట్టుగా ఉంటుంది. మొత్తం మిరపకాయ అనేది లోపల మజ్జిగలోకి మొత్తం మునిగిపోయేలాగా ఒత్తుకొని ఇట్లా చేత్తోటైనా బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిరపకాయలని ఇలా పెట్టుకొని మూత పెట్టేసి ఒక 3 రోజుల దాకా అలాగే పక్కన పెట్టి నాననివ్వాలి. ఆ 3 రోజులు పక్కన పెట్టినా సరే మార్నింగు ఒకసారి మూత తీసి కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మళ్ళీ కిందే కిందే ఉంటే పైన పైనే ఉంటాయి కదా, అలా కలుపుకుంటే మొత్తం కలిసిపోయి మంచిగా నానిపోతాయి. ఇప్పుడైతే ఇదిగో చూడండి, 3 రోజుల తర్వాత ఇదిగో ఇలా కలర్ మారిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఒక చిల్లులు బొచ్చ తీసుకొని ఇది మొత్తం కూడా తీసుకొని బొచ్చలోకి తీసేసుకోవాలి, ఒక గిన్నెలోకి. ఇవన్నీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత మజ్జిగ అంతా కారిపోతుంది కదా. ఇప్పుడు ఇగో ఈ మజ్జిగ ఉన్నాయి కదా జాడీలోవి, ఇది కూడా ఒక అరగంట సేపు అయినా సరే కొంచెం సేపు ఎండలో పెట్టుకుంటే మజ్జిగ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా 3 రోజులు పెట్టాలి కదా, బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ ఎక్కడ ఎండ బాగుంటుందో అక్కడ ఒక బట్ట క్లాత్ పరుచుకొని దానిపైన ఈ మిరపకాయలన్నీ తీసుకుపోయి బాగా విడివిడిగా వేసుకొని ఆరబెట్టుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేస్తే ఎండ బాగా తగిలి మొత్తం గుంజేసుకుంటుంది అనమాట. దగ్గర కాకుండా ఇలా దూరం దూరంగా పెట్టి ఎండపెట్టుకోవాలి.
అలాగే ఇలా ఇంతే ఇంకా 3 రోజుల దాకా కూడా పొద్దున పూట తీసి ఎండపెట్టుకోవాలి. మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చి ఒక 5 గంటలకి 6 గంటలకు తీసుకొచ్చి మళ్ళీ అదే మజ్జిగలో వేసేయాలి. ఇదే ప్రాసెస్ 3 రోజులు ఉంటుందండి. ఇప్పుడు చూడండి, అదిగో ఈ విధంగా వచ్చాయి. ఒక రోజు ఎండిన తర్వాత కలర్ చూడు ఎలా మారిపోయిందో. ఇప్పుడు మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలి. ఇలా మజ్జిగలో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజు నైట్ ఉంచి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మొత్తం తీసుకొని తీసేసి మళ్ళీ ఎండపెట్టాలి. ఇప్పుడు చూడండి, మజ్జిగ మొత్తం ఇలా లాగేసుకుందో. ఈ మిరపకాయలు కూడా మొత్తం మారిపోయింది కదా కలర్ అంతా. ఇంతే. ఇప్పుడు ఇంక మనం లాస్ట్ అనమాట, ఇంక మజ్జిగలో పెట్టే అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే కూడా ఇలాగే ఎండపెట్టుకొని ఇదిగో చూడండి ఇలా తెల్లగా వచ్చేసింది. ఇదే ప్రాసెస్లో ఎండపెట్టుకుంటే మిరపకాయలన్నీ ఒక వారం తర్వాత చూస్తే ఇలా మొత్తం ఇలా అయిపోయిందనమాట. ఇప్పుడు చల్ల మిరపకాయలు అంటే ఇలా ఉంటాయి. ఇలా ఎండిపోయిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి అన్నమాట. ఇట్లా పట్టుకుంటే ఇరిగిపోయేలా ఉండాలి. ఈ మిరపకాయలన్నీ ఇలాగే ఒక 1 వీక్ దాకా ఎండపెట్టుకొని బాగా గలగల అనేలాగా ఎండితేనే ఒక 1 ఇయర్ దాకా ఉంటాయండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పాపడాలు వడియాలు వేసుకుంటాం కదా, దాంతోపాటు పప్పుచారులోకి ఈ 2 మిరపకాయలు వేయించుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటాయండి. ఇది వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతే అండి, మజ్జిగ మిరపకాయలు ఇలా ఎవరైనా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటాయి. మీరు కూడా చేసుకొని చూడండి ఒకసారి ఎలా వచ్చాయో. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.